నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. ప్రజాధనం వృధాగా పోతున్న చిన్నకోడూరు మండలంలో రైతు బజారు మూతపడిన వైనం. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో గ్రామీణ రైతులు ప్రజల నిత్యావసరాల కోసం ప్రత్యేకంగా నిర్మించిన రైతు బజారు ప్రస్తుతం నిరుపయోగంగా మిగిలిపోయి ప్రజాధనం ఎలా వృధా ఖర్చవుతుందో చూపించే నిదర్శనంగా మారింది. రెండు వేల పద్దెనిమిదిలో సుమారు ముప్పై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ రైతు బజారు ఇప్పుడు ఒక పిచ్చి మొక్కల తోటలా కనిపిస్తోంది. ప్రభుత్వం తరపున రైతులకు ఆర్థిక వెసులుబాటు కలిగించాలనే మంచి ఉద్దేశంతో రూపొందించిన ఈ ప్రణాళిక అధికారుల నిర్లక్ష్యం, ప్రజాప్రతినిధుల సమ అసమర్థత కారణంగా పూర్తిగా విఫలమైంది. ప్రారంభించిన కొద్ది రోజులే హడావుడి చేసి తర్వాత అందరూ చేతులు దులిపేసుకుని శూన్యంగా మిగిలిపోయింది. ప్రారంభ సమయంలో అర్హులైన కూరగాయ వ్యాపారులకు షెడ్లు కేటాయించి కొద్ది వారాల పాటు మార్కెట్ నడిపారు. కానీ జనం రావడం లేదన్న అర్థం లేని కారణంతో వ్యాపారులు తిరిగి పాత బజారుకు వెళ్లిపోయారు. అప్పటి నుంచి ఈ రైతు బజారు పూర్తిగా మూతపడి ఉందని ఎన్ఎస్ఏ జిల్లా ఉపాధ్యక్షుడు ఎంఏ అజ్మత్ అలీ ఆవేదన వ్యక్తం చేశారు. అధికారుల చేతుల దులుపు, కాంట్రాక్టర్ల మోజు వల్ల స్థానిక గ్రామస్తులు చెప్తున్నట్లుగా చూస్తే ఈ నిర్మాణం ప్రజల అవసరాల కంటే కాంట్రాక్టర్ల లాభాల కోసమే జరిగిందనే భావన బాగా వినపడుతుంది, బలపడుతుంది. లక్షలాది రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి నిర్మించిన ఈ బజారు సరిగ్గా పర్యవేక్షణ లేక నిర్వహణ చేయకపోవడమే విఫలానికి మూల కారణంగా కనిపిస్తుంది. అడ్డదిడ్డంగా మార్కెట్లు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తూ ప్రతి ఆది గురువారాల్లో చిన్నకోడూరు గాంధీ విగ్రహం వద్ద నడిచే మార్కెట్ వల్ల రోడ్లు బంధించబడి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తుంది. చికెన్, మటన్, కూరగాయల దుకాణాలు రోడ్డుపైనే నడుస్తుండడంతో మహిళలు, వృద్ధులు తీవ్ర అసౌకర్య అసౌకర్యానికి లోనవుతున్నారు. ఇవన్నీ చూస్తే ప్రభుత్వం నిర్మించిన రైతు బజారు ఎంత అవసరమో మరింత స్పష్టమవుతుంది. అందుకే ఇప్పటికైనా మేల్కొనాలి అధికారులు, గ్రామస్తులు, యువత, నేతలు, సోషల్ ఆర్గనైజేషన్లు అందరూ ఏకగ్రీవంగా ప్రభుత్వం అధికారులు మళ్లీ రైతు బజారు పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రతి వారం జరిగే బజారును అక్కడకు మార్చితే ప్రజలకు ఉపయోగపడడమే కాకుండా వృధాగా ఉన్న ఆస్తిని ఉపయోగించగలమని సూచిస్తున్నారు.
ప్రభుత్వంలో కాంట్రాక్ట్ల కోసమే ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేసిర్రు గత ప్రభుత్వం వాళ్ళు. ప్రజలకు వినియోగంలో లేకున్నా పైసలు వెచ్చించి ప్రభుత్వ ధనాన్ని వృధా చేసిర్రు. చిన్నకోడూరు మండల కేంద్రంలో కూర.
కూరగాయల మార్కెట్ ముప్పై లక్షలతోని నిర్మించి నాలుగు నెలల గడవక ముందే దాన్ని మూలకు వారేసింది. హరీష్ మంత్రి హరీష్ రావు గారు, మాజీ మంత్రి హరీష్ రావు గారు చేతుల మీద ఓపెన్ చేసిన మార్కెట్ ఈరోజు ఉపయోగం కాకుండా నిస్సహాయ స్థితిలో వదిలేసింది. దీనికి కారణం కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్లకు లాభం చేకూ లాభం గత ప్రభుత్వం పైసలు వృధా చేసింది. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఈ సమస్యను మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళా మార్కెట్ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తీర్చిదిద్దుతామని మా ఇన్ఛార్జ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యను త్వరగా పరిష్కరిస్తామని చెప్తున్నాం.